Hi friends, north east corner two B H K house ఒకటి సేల్కి అయితే వచ్చింది. ఇది ఎక్కడుంది, దీని కొలతలేంటి, ప్రతిదీ కూడా వివరంగా అయితే చెప్తాను. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తి వరకు అయితే చూడండి. Front thirty three feet roads అండి అన్నీ కూడా. ఈస్ట్ వైపు గేట్ ఇచ్చారు దీనికి, అలాగే నార్త్ వైపు కూడా ఒక గేట్ ఇచ్చారండి. కార్ పార్కింగ్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. North east corner two B H K house అండి ఇది. నలభై ఇంటూ యాభై ఒకటి సైజులో రెండు వందల ఇరవై ఏడు గజాల్లో కట్టిన north east corner two B H K house అండి ఇది. ఫ్రంట్ కలాయి గేట్లు ఇచ్చారు రెండు కూడా. ఈస్ట్ వైపు ఒకటి ఇచ్చారు, నార్త్ వైపు కూడా ఒకటి ఇచ్చారండి. అదిగోండి ఈస్ట్ వైపు ఇచ్చిన గేట్ అది. ఈశాన్యంలో సబ్మెర్సిబుల్ పంప్ అయితే ఇచ్చేసారు దీనికి. బాగుందండి. ఇదంతా పార్కింగ్ ఏరియా ఇది. రెండు కార్లు అయితే ఈజీగా పడతాయండి ఇందులో. బాగుంది. పార్కింగ్ వేజ్ కూడా చాలా బాగా తీసుకున్నారండి ఇందులో, చాలా క్లాస్గా ఉంది. ఇది ఈస్ట్ వైపు ఇచ్చిన సందు అండి. ఇది ఒక ఫోర్ ఫీట్ ఉంటుంది ఈ సందు. బాగుందండి, చాలా విశాలంగా అయితే ఉంది పార్కింగ్ ఏరియా అంతా కూడా మనకి. Front thirty three feet roads అండి అన్నీ కూడా. ఇంకా చిన్న చిన్న వర్క్స్ అయితే పెండింగ్ ఉన్నాయండి, అన్నీ చేయించి అయితే మనకు అప్ చెప్పడం జరుగుతుంది. పెయింటింగ్ అంతా సింగిల్ కోటింగ్ అయితే అయ్యిందండి. మొత్తం కూడా డబుల్ కోటింగ్ వేయించి మనకు అప్ చెప్తారు. కమోడ్స్, ట్యాప్లు, రిమైనింగ్ బ్యాలెన్స్ అన్నీ కూడా చేయించి మనకు అప్ చెప్పడం జరుగుతుంది. ఫ్రంట్ అయితే టైల్స్తో తీసుకున్నారు. ఇది టేక్ డోర్ అండి. ఇది డోర్ తీసుకుని లోనకైతే వెళ్దాం. లోన కూడా ఏ విధంగా ఉందో చూపిస్తాను. Two by four vitrified tiles అయితే యూస్ చేశారండి ఫ్లోరింగ్ అంతా కూడా. ఈ హాల్ సైజ్ వచ్చేసి మనకి ఇరవై ఇంటూ పదహారు సైజులో ఉంటుందండి. బాగుందండి. దీంట్లో ఇచ్చిన సీలింగ్ కూడా బాగుంది. అది టీవీ యూనిట్ అండి. ఇది ఇది సీలింగ్ అండి. ఇది బాగుంది, సింపుల్గా క్లాస్గా ఉందండి. కలర్ కూడా మనకి సింపుల్గా ఇచ్చారండి ఇందులో. ఈస్ట్ వైపు ఒక డోర్ ఇచ్చేసారు, అలాగే నార్త్ వైపు కూడా ఒక డోర్ ఇచ్చారండి. కలర్ కాంబినేషన్ కూడా లైట్ కలర్ యూస్ చేశారు ఇవన్నీ కూడా. ఇక్కడ ఒక విండో తీసుకున్నారు టేక్ తోటి, బాగుందండి. ఇదంతా సింగిల్ కోటింగ్ అయితే వేయించారు, డబల్ కోటింగ్ వేయించి మనకు అప్ చెప్పడం అయితే జరుగుతుంది. ఏషియన్ పెయింట్స్ అయితే యూస్ చేశారండి. మొత్తం పెయింటింగ్ వర్క్ అంతా కూడా బాగుంది. అది మాస్టర్ బెడ్రూము, ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇవి కూడా ఒకసారి చూపిస్తాను. లోన్ ఇచ్చిన గుమ్మాలన్నీ కూడా మనకి గ్రానైట్తో అయితే తీసుకున్నారండి. చాలా క్లాస్గా అయితే ఉన్నాయి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇది ఒకసారి చూపిస్తాను మనకి. ఈ బెడ్రూమ్ సైజ్ వచ్చేసి మనకి పదమూడు ఇంటూ పదమూడు సైజులో ఉంటుందండి ఇది. ఇందులో ఇచ్చిన సీలింగ్ కూడా ఒకసారి చూసుకోండి, బాగుంది. పర్పుల్ కలర్లో తీసుకున్నారు సీలింగ్ బోర్డర్ అంతా కూడా. ఈ వాల్ అంతా కూడా కబోర్డ్ అయితే ఇచ్చేసారండి. అలాగే నార్త్ వైపు ఒక పెద్ద విండో ఇచ్చారు. దీంట్లో ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఒకసారి చూపిస్తాను మీకు.
ఇదిగోండి, ఆరున్నర ఇంటూ నాలుగు సైజులో ఉంటుంది ఇది. బాగుందండి. పైన అటక కూడా ఇచ్చేసారు, వేస్ట్ సామాన్లు ఏమైనా ఉంటే వేసుకుంటాకి. కమోడ్లు, ట్యాప్లు రిమైనింగ్ బ్యాలెన్స్ అయితే ఉన్నాయండి. మంచి కంపెనీ అయితే యూజ్ చేయడం జరుగుతుంది. సిమెంట్ కూడా మనకి అల్ట్రాటెక్ కేసీపీ సిమెంటే వాడారండి ఇది. ఇందులో బాగుంది. వర్క్ అంతా కూడా చాలా బ్యూటిఫుల్గా అయితే చేయించారండి. చాలా క్లాస్గా మంచి మెటీరియల్ వాడి చేయించారండి వర్క్ అంతా కూడా. ఇది డైనింగ్ ఏరియా. డైనింగ్లో సీలింగ్ కూడా బాగుంది. డైనింగ్ సైజు కూడా మనకి పద్నాలుగు ఇంటూ పది సైజులో ఉంటుంది. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది కూడా ఒకసారి చూపిస్తాను మీకు. ఇది కూడా ఒకసారి చూసుకోండి. ఇదిగోండి, మాస్టర్ బెడ్రూమ్ సైజు పద్నాలుగున్నర ఇంటూ పదమూడు సైజులో ఉంటుందండి ఇది. దీంట్లో ఇచ్చిన సీలింగ్ కూడా ఒకసారి చూసుకోండి, బాగుంది. వెస్ట్ వైపు ఒక విండో ఇచ్చారు, అలాగే సౌత్ వైపు కూడా ఒక విండో ఇచ్చేసారండి. ఇందులో బీరువా కూడా కబోర్డ్లోనే పాయింట్ ఇచ్చేసారండి ఇందులో. బాగుంది. బెడ్రూమ్స్ అన్నీ కూడా మంచి స్పేసెస్గా అయితే ఉన్నాయండి. బాగున్నాయి, చాలా క్లాస్గా కనిపిస్తున్నాయి అన్నీ కూడా. చాలా విశాలంగా అయితే ఉన్నాయండి. దీంట్లో ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఒకసారి చూపిస్తాను మీకు. ఇదిగోండి, ఈ బాత్రూమ్ కూడా మనకి ఆరున్నర ఇంటూ నాలుగు సైజులో ఉంటుందండి ఇది. బాగున్నాయండి. కాన్సెప్ట్స్ బాగా తీసుకున్నారు, చాలా క్లాస్గా కనిపిస్తున్నాయి. మంచి మంచి బ్రాండెడ్ ఐటమ్స్తో యూస్ చేశారండి. మొత్తం బిల్డింగ్ అంతా కూడా బాగా చేయించారు వర్క్ అంతా కూడా. మీరు వచ్చి చూస్తే మీకు నచ్చుతుందండి. నచ్చి చూసి మంచి రేటుకి అయితే మాట్లాడి పెట్టి ఇవ్వడం అయితే జరుగుతుందండి దీన్ని. ఇది పూజ రూమ్ అండి, ఒకసారి చూసుకోండి ఇది. ఇదిగోండి, ఎనిమిది ఇంటూ నాలుగు సైజులో ఉంటుందండి పూజ రూము. బాగుంది, చాలా విశాలంగా అయితే వచ్చిందండి ఇది. బాగుంది, చాలా క్లాస్గా అయితే కనిపిస్తుంది ఇది. ఇందులో అయితే ఇది ఓపెన్ కిచెన్ అయితే తీసుకున్నారండి. ఇదంతా కూడా you type platform, granite ప్లాట్ఫామ్తో అయితే తీసుకున్నారు. ఈస్ట్ వైపు ఒక విండో ఇచ్చారు. దీంట్లో స్టీల్ సింక్ కూడా ఇచ్చేసారండి. స్టోరేజ్ పర్పస్ అన్నీ కూడా ఇచ్చారు. బాగుంది. కిచెన్ సైజు కూడా పది ఇంటూ ఎనిమిది సైజులో ఉంటుందండి కిచెన్ ఏరియా అంతా కూడా. బాగుందండి ఇది. సౌత్ వైపు ఇచ్చిన సందు కూడా ఒకసారి చూపిస్తాను మీకు. ఇది ఫోర్ ఫీట్ ఉంటుందండి ఇది. ఇదిగోండి, ఈ విధంగా ఉంటుంది ఇది. వాష్ ఏరియా, వాషింగ్ మిషన్ అన్నీ కూడా ఇటైపే ఉంటాయి దీంట్లో. ఇక్కడ ఒక కామన్ బాత్రూమ్ కూడా ఒకటి ఇచ్చారండి. ఇది కూడా ఒక్కసారి చూసుకోండి ఇది.
ఇదిగోండి, ఇది కూడా ఆరున్నర ఇంటూ మూడున్నర సైజులో ఉంటుందండి. కామన్ బాత్రూమ్ అవుటర్స్ ఎవరన్నా యూస్ చేసుకుంటే బాగుంటుందని బయట వైపు ఇచ్చారు. ఇది సౌత్ వైపు. బయటకైతే వచ్చేద్దామండి. పైన కూడా ఏ విధంగా ఉందో చూపిస్తాను. నలభై ఇంటూ యాభై ఒకటి సైజులో రెండు వందల ఇరవై ఏడు గజాల్లో కట్టిన నార్త్ ఈస్ట్ కార్నర్ two BHK house అండి ఇది. డిటిసిపి రుడా అప్రూవల్ లేఅవుట్లో అయితే ఉంటుందండి. దీనికైతే లోన్ కూడా పెట్టుకోవచ్చండి మీరు. మీ ప్రొఫైల్ బేసిక్ బట్టి లోన్ కూడా అవుతుంది ఇది. అలాగే వెస్ట్ వైపు టూ ఫీట్స్ అందించారు. పైన కూడా ఏ విధంగా ఉందో చూపిస్తానండి. మంచి లొకేషన్లో ఉందండి house. North east corner two B H K house అండి ఇది. రెండు వందల ఇరవై ఏడు గజాల్లో కట్టిన టూ బిహెచ్కే హౌస్ అండి ఇది. మీరు లోన్ కూడా పెట్టుకోవచ్చు దీనికి. మీ ప్రొఫైల్ బేసిక్ని బట్టి లోన్ కూడా అవుతుంది. దీని రేట్ వచ్చేసి డెబ్బై ఐదు లక్షలు అయితే చెప్తున్నారండి. ఇంకా తగ్గిస్తారు, మాట్లాడుకోవచ్చండి. ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. Thank you అండి. Thank you for watching.